నన్ను ఫాస్ట్ వస్తున్నావా?
పక్కలే మళ్ళీ చెప్తా,
ఏం చెప్తే నేను కూడా తెలుసుకుంటా కదా.
మళ్ళీ వస్తుంది.
అమ్మ, పురుగు!
ఆ?
పురుగు!
పురుగా?
ఆ, చూడు ఎక్కడ పడిందో చూడు, నా ఒంటి మీద పడింది చూడు, చూడు.
ఎక్కడుంది? ఆగు ఆగు, కదలబాకు కదలబాకు. ఏడబడింది? పురుగు లేదు, ఏమీ లేదు.
నా ఒంటి మీద పడింది చూడు. అబ్బా, చూడు చూడు, నేను చూడలేను అమ్మా.
కదలబాకు కదలబాకు కదలబాకు, ముందుకురా ముందుకురా, ఆగు ఆగు,
అమ్మ చూడు చూడు గబాలు చూడు, చూడు చూడు గబాలు చూడు, నాకు భయం వేస్తుంది చూడు.
అరవబాకు అరవబాకు. ఆ పడింది.
ఏమిటి?
అది పురుగు కాదు, అది భయపడబల్లే బల్లది.
ఆ కానీ తొందరగా తీయి.
కదలబాకు, అది పురుగు కాదు, బల్లది.
ఆ, బల్లె. తీ, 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 బల్లె తీ,
ఆగు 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 ఆగు, కదలబాకు కదలబాకు,
తీ గబాలు.
ఆగు ఆగు ఆగు. కదురు. ఎందుకు పురుగే పురుగు ఇది పడింది నీ పైన.
ఆ?
తమాషాలు పడుతుంది. నేనే తొందర తొందరగా పోవాలంటుంటే ఏంటో కూడా తెలియదు నీకు. అంత భయమా?
ఓహో ఇదే, నేను ఇంకా పురుగు అనుకోని నున్నగా జారీలకే భయం వేసింది నాకు, అసలు పురుగు అనుకున్నా.
యాసంత భయం నీకు ఆ మాత్రం తెలియదా?
ఇదే నీ చేతిదే, ఇదే నీ చేతిది నా పైన పడినట్టుంది.
ఇంత భయం ఎందుకు నీకు? తొందర తొందరగా పోవాలి, నేను పోవాలని తెలుసు కదా నీకు.
తెలుసు, నాకేం తెలుసు, నున్నగా జారీలకి పురుగు అయిందబ్బా అనుకున్నాను నేను.
సరే అయితే నేను తొందరగా పోయి వచ్చేస్తా, మళ్ళీ వస్తా.
ఆ ఎక్కడికే తొందర తొందరగా పోవాలంటున్నావు, ఎక్కడికి అసలు? ఏంది నువ్వు ఎ- ఎక్కడ పోతున్నావు అసలు ఏంది? ఆ నేను చెప్పిన పని చేసేసి పో చాలు, నేను చెప్పిన పని చేసేసి పో.
ఇప్పుడు ఇప్పుడు ఏందా పని? ఏం పని చేయాలి? ఇప్పుడు కాదు, నేను మళ్ళీ వచ్చి చేస్తా.
ఆహా చేసేసి వెళ్ళిపో, ఇంక నేను నేను పట్టించుకో నేను ఇంకా
నేను అటు పోయి అటు వచ్చేస్తా, తొందరగా వచ్చేస్తా.
నా పని వాడు చేసేసాక వెళ్ళిపో.
ఏముంది నీ పని? ఇప్పుడు కాదు ఉండు, ఇప్పుడు కాదు ఉండు.
ఒరే, రా చెప్తాను. నువ్వు ఎక్కడికి పోనా తొందరగా?
ఇప్పుడు నేను తొందరగా పోవాలి, అర్జెంట్.
నువ్వు ఎక్కడికి బాపల్లే, నా పని చేసేసి వెళ్ళిపో అంతే.
నీకు పని ఉంది. ఇప్పుడు దాకా నువ్వు ఖాళీగా ఏడ నిలబడుకున్నావు కదా, ఇప్పుడు దాకా నిలబడుకోనేవు కదా నువ్వు.
చిన్న పనే, చిన్న పనే చేసేసి వెళ్ళిపో. నిలబడుకో, నువ్వు పని చేసుకుని నిలబడుకోని అంటే అప్పుడు నువ్వు వచ్చే
ఇప్పుడు కాదు, ఏమన్నా తర్వాత మాట్లాడుకుందాం. నేను తొందరగా పోవాలా, చెప్తే అర్థం కాదు నీకు. ఉండు.
ఆ? టెన్షన్ టెన్షన్గా పోతావు, ఒక ఆట ఆడుకున్నా. నేను ఏదో డబ్బులు అడిగావు కదా.
ఆ డబ్బులా?
ఆ ఆ, నేను డబ్బులు అడిగా కదా.
ఆ సరే,
ఆ, నువ్వు ఎక్కడికో పోతున్నట్టు నువ్వు వెళ్ళేసి రా పో,
నేను పోయేవాడిని పిలిచావు కదా నువ్వు, పాతాలే.
పోయేసి రా పో. కాదు, నేను డబ్బులు అడిగేలేకే పిలిచా.
ఆ తీసుకొని పోతాయి.
ఆ పర్లేదులే, పోయేసి రా పో, నీ పని ఏందో తన తొందరగా పోతాను కదా. అర్జెంట్గా ఎక్కడ పోవాలన్నా నువ్వా? ముందు అక్కడికి వచ్చి చేసుకుంటారా, అప్పుడు ఇస్తా డబ్బులు.
ఆ ఆడికి పాతాలే, ముందు డబ్బులు.
ఆ అప్పుడు ఇస్తా డబ్బులు. ఆ డబ్బులు నేను ముందు అక్కడికి పోయేవాళ్ళు నేను అంటే కదా, ఎల్లు పోయి చూసుకున్నాను రా అని చెప్తున్నా.
తర్వాత పాతాలే డబ్బులు.
ఆ ముందు ఎల్లు, ఏదో పని ఉందంటే తొందరగా ఎల్లు, ఇస్తాలే పో.
పిలిచావు కదా నువ్వు, ఇస్తానని. ఉన్నాయి నీ కాడ అసలు ఉన్నాయా డబ్బులు?
ఆహా నువ్వు నువ్వు ఏదో కావాలని లెక్క నిన్న ఇద్దాంలే అనుకున్నాను, కాకపోతే నువ్వు తొందరగా పని మీద ఎక్కడ పోతున్నావు అని గమ్మున.
ఆ ఈతే మళ్ళీ పాతా, రెండు నిమిషాలు లేట్ అయినా ఏం కాదు.
ఆహా ముందు నువ్వు ఏదో పని చూసుకోన్నాను, ముందు పోయేసి రాలి.
పోయించిన తర్వాత ఇస్తావా?
ఆ పోయిస్తున్నా ఇస్తా.
వెళ్ళేదా? సరే డబ్బులు ఇస్తారా అయితే తీసుకోపోదు ఒకటేసారి
ఆ? ఈ ఈ అర్జెంటుగా పోవాలి, టైం లేదు అసలు.
రా, అర్జెంటుగా బావాలా? సరే వెళ్ళేసి రా అయితే, వచ్చిన తర్వాత వస్తా.
ఆ? ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
అర్జెంటుగా పావాలన్నా కదా, వెళ్ళేసి రా అయితే.
నేను డబ్బులు అడిగింది ఎప్పుడు నిన్ను? నేను డబ్బులు అడిగింది ఎప్పుడు?
నేను ఏదో క్యాజువల్గా అడిగావు మరి ఏంటో తెలియదు నాకు, నేను అడిగేవు అందుకే ఇద్దాంలే అని చెప్పి పిలిచా.
ఎందుకైతే నువ్వు కావాలని ఆడుకుంటున్నావు నాతో?
ఆడుకోలా, నీకు డబ్బులు అవసరమైంది కావాలని చెప్పి పిలిచి ఆ తొందరగా బావాలి కదా, వెళ్ళేసి రా పోమ్మ ఇస్తా పో.
ఈతే నేను తొందరగా పోవాలని తెలుసు కదా. ఇది డబ్బులు ఈ ముందు తర్వాత తీసుకోవచ్చు.
ముందు పోయేసిరా పో.
కావాలని చేస్తుంది చెప్తా, ఈసారి పిలవాలి చెప్తా.
పోయి తొందరగా వచ్చేసి ఇంట్లో కానీ డబ్బులు ఖర్చు అయిపోతే నువ్వు తర్వాత నన్ను అడిగితే నా సంబంధం లేదు. ఆ
ఏంది అసలు నువ్వు?
ఏంది నీకు డబ్బులు కావాలా వద్దా?
నాకు డబ్బులు కావాలా?
అయితే పోయేసిరా అయితే, ఎక్కడికి తొందరగా పోతున్నావు కదా.
ఆడదాకపోతే మళ్ళీ పిలుస్తున్నావు, బయటకు పోయితే మళ్ళీ లోపల పిలుస్తున్నావు.
ఎక్కడికి అర్జెంట్గా పోతాయి నీకు కావాలా వద్దా?
నువ్వు ఇస్తావా? నీ కాడ అసలు ఉన్నాయా? అసలు ఉన్నాయా నీ కాడ డబ్బులు ఉన్నాయా?
ఆహా ఏం పైకి వస్తున్నావు, నీకు అసలు కావాలా వద్దా డబ్బులా?
డబ్బులు కావాలి ఏందే డబ్బు?
డబ్బులు డబ్బులు కావాలనే పద్ధతి ఇది కాదు, మామూలుగా అడిగి తీసుకుంటారు. నెడుతున్నావు ఏందే, నీకు అసలు డబ్బులు కావాలా వద్దా?
అవును, నెట్టేది కాదు. ఏంది నువ్వు అసలు? నువ్వేంది కావాలని ఇరికిస్తున్నావా లేకుంటే ఏం చేస్తున్నావు అసలు?
అబ్బే డబ్బులు తీసుకునే పద్ధతి ఇది కాదు, మామూలుగా అడిగి తీసుకుంటే డబ్బులు కావాలి నాకు అని.
నువ్వు ఇస్తావా ఇవ్వ? డబ్బులు ఇస్తావా ఇవ్వా?
నువ్వు ఎక్కడికి పోతున్నట్టు నువ్వు పోయేసి చూసుకోనరా.
తర్వాత నేను బాగా ఆడక బావట్లా, ఎక్కడ బావట్లా? నేను ఆడ బావట్లా, నేను ఎక్కడ బావ కాబట్టి
నాకు లేదు, నువ్వు ఎక్కడికి పోవాలన్నావు పోయేసిరా, ఎక్కడికో పోవాలన్నావు పో పో పోయేసిరా పో, అర్జెంటుగా అంటే పో పోయేసిరా పో.
ఆగు, ఏడకు పోయేదే అన్ని క్యాన్సిల్, క్యాన్సిల్ అసలు నేను అట్లా
నువ్వు ఎక్కడికో నువ్వు ఎక్కడికో పోవాలన్నా పోయేసి చూసుకొని రా, అప్పుడు ఇస్తా డబ్బులు.
క్యాన్సిల్ అయిపోయింది, క్యాన్సిల్ అయిపోయింది, క్యాన్సిల్ అయిపోయింది.
పోయేసిరా పో, ఎందుకు క్యాన్సిల్ చేసుకునేదే, వచ్చిన తర్వాత చూసుకుందాం పో.
ఏం చూసుకునేది ఇంకేం ఉండదు వాడు చూసుకునేదానికి.
అయ్యే
నువ్వు ఇచ్చే ఉన్న వరకు ఇచ్చే చాలు.
నువ్వు వచ్చిన తర్వాత చూసుకుని వెళ్ళు.
నీకాడ ఎంత ఉన్నాయి అంత చాలు, మొత్తం ఇవ్వలే.
నీకు నీకు డబ్బులు అవసరం లేక నువ్వు ఎక్కడ పోవాలన్నావు కదా, పోయేసి రాపో.
నువ్వు ఇచ్చేసే తర్వాత పోతా నేను పాటలా. క్యాన్సిల్ అయిపోయింది, అయిపోయింది, ఆపేసేయి, అయిపోయింది అంతే.
ఎందుకు వద్దా, ఎందుకు ఎందుకు వద్దా క్యాన్సిల్, ఎందుకు వద్దా క్యాన్సిల్ చేసుకోవడం, పోయేసి రాపో, వెళ్ళేసి రాపో.
డబ్బులు ఇచ్చి ఇచ్చే, డబ్బులు ఇచ్చే, డబ్బు.
ఏదో ఇంపార్టెంట్ పని అన్నావు కదా, పో పోయేసి రాపో. ఆ ఇంపార్టెంట్ పని నాకు అని చెప్పావు కదా, వెళ్ళేసి చూసుకొని చేసుకుని రాపో.
ఎప్పుడు చెప్పాను? క్యాన్సిల్ అయిపోయింది, పోబలే.
నువ్వు పోవాల్సిందే, ఎందుకు క్యాన్సిల్ అవ్వదు, ఎందుకు అంత బాధ, పో వెళ్ళు చూసుకోరా పో, వచ్చిన తర్వాత చూసుకోవచ్చు వెళ్ళు.
ఇప్పటికి మూడు సార్లు పోయి వచ్చా నేను బయటికి లోపలికి. డబ్బులు ఫస్ట్. డబ్బు నీకు అసలు నాకు డౌట్ వస్తుంది, నీకు డబ్బులు ఉన్నాయి అసలు?
నీకు ఎందుకు అవన్నీ, నువ్వు ఏదో పని మీద పోతున్నావు, ముందు ఆ పని చూసుకుంటారా.
ముందు ఇచ్చేస్తే నేను వెళ్ళిపోతా, తీసుకొని వెళ్ళిపోతా.
ఆహా నిన్ను ఏదో క్యాజువల్ డబ్బులు అడిగేవులే ఇద్దామని అనుకున్నాను, కానీ నువ్వు ఏదో ఇంపార్టెంట్ పని ఇంపార్టెంట్ పని అనేలకే వెళ్ళు, వెళ్ళి ఆ పని ఏదో చూసుకోరా పో.
అడిగాను, ఇచ్చేసేయి, ఇచ్చేయి, అయ్యే ఇచ్చేయి, ఇచ్చేయి. ఇంపార్టెంట్ పని లేదు, ఇచ్చేయి ముందు డబ్బులు ఇచ్చేయి. అదే నా పని, డబ్బులే నా పని, డబ్బులే నా పని. ఈ నా డబ్బు కోసం నేను పోయేది, నువ్వు డబ్బులు ఇచ్చే.
డబ్బులే నీ పనే, అదేదో ముందే చెప్పొచ్చు కదా, ఇంపార్టెంట్ పని అన్నావు కదా, అదేదో ముందే చెప్పొచ్చు కదా. అయితే ఇప్పుడు చెప్పేది ఏంది, నేను చెప్పిన తర్వాత నువ్వు చెప్పేదే.
చెప్పిల్లా ఇప్పుడు చెప్పిల్లా? ఇచ్చేయి, ఇచ్చేయి, పని లేదేమో నీకు, ఇచ్చేసేయి.
ఆహా నువ్వు వెళ్ళి ఏదో పని మీద పోతున్నావు, వెళ్ళి చూసేసిరా. ఆహా నేను ఇవ్వను.
ఇప్పుడు ఏంది, పోయి వచ్చిన తర్వాత ఇస్తావు డబ్బులు అంతే కదా? నేను పోయి పది నిమిషాలు వచ్చేస్తా, డబ్బులు రెడీ చేసి పెట్టుకో. మళ్ళీ కానీ మాట మార్చావనుకో తేడాగా తేడాగా అయిపోద్ది నీ ఇష్టం తర్వాత.
సరే నువ్వు ముందు పోయేసిరా.
అర్థమైందా? పోయేసి వస్తా, పదే పది నిమిషాలు వస్తా, డబ్బులు రెడీ చేసి పెట్టేసి.
నేను అంటే నాకే లేవు కానీ డబ్బులు నీకు ఇవ్వాలి నేనా? ముందు పోయేసినప్పుడు చెప్తాను ఈ పని. Hi friends, welcome to my channel. Friends ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్ వీడియో అయితే పెట్టి చాలా రోజులు అయిపోయింది, దాదాపుగా ఇరవై రోజులు అయిపోయింది ఫ్రెండ్స్ పెట్టి. నాకైతే చాలా బాధగా ఉంది, వీడియో చాలా రోజులు గ్యాప్ అయితే ఇచ్చేసాము, కొన్ని కారణాల వల్ల వీడియోలు పెట్టలేకపోయాము. అందువల్ల ఫ్రెండ్స్ ఇలా ఈ నుంచి మీకు డైలీ వీడియోస్ వస్తూ ఉంటాయి. చాలా రోజులు అయిపోయింది, వ్యూస్ కూడా చాలా డౌన్ అయిపోయాయి వీడియో తీసి పెట్టలేకపోయలేకే. మాకైతే ఏంది ఉన్నట్టుండి వీడియోలు పెట్టకపోయేలకి వ్యూస్ ఒక్కసారిగా డౌన్ అయిపోయింది. బూస్ట్ ఎక్కువ వెళ్ళేది ఒక్కసారిగా డౌన్ అయిపోయింది ఫ్రెండ్స్. మేము నుంచి అయితే వీడియోస్ అయితే పెడుతూ ఉంటాము, రోజు కాకపోయినా రోజు మార్చి రోజు అయితే పెడుతూ ఉంటాము. ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో చూసి చెప్పండి, మా కామెంట్స్ లో కామెంట్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ముఖ్యంగా మీరు ఎంత సపోర్ట్ చేస్తే ఇప్పుడు ఎంత డౌన్ అయిపో అంత పైకి వెళ్తాం మళ్ళీ. ఫ్రెండ్స్ సపోర్ట్ అయితే ఇవ్వండి, అందరూ చేయండి, సపోర్ట్ చేయండి, మరింతగా సపోర్ట్ చేసి మమ్మల్ని సబ్స్క్రైబ్ చేయండి. ముఖ్యంగా మా ఛానల్ కి గంట సింబల్ కొట్టండి, గంట సింబల్ కొడితే మేము ఏ వీడియో తీస్తాం ఆ వీడియో మీకైతే రీచ్ అవ్వద్ది. ఫ్రెండ్స్ మాకైతే చాలా ఆనందంగా ఉంది, డబ్బులు అయితే వచ్చాయి, ఫస్ట్ పేమెంట్ అయితే వచ్చింది. చాలా మంది ఏమనుకుంటారంటే ఆ పేమెంట్ వచ్చింది కదా ఇంక వీడియోలు పెట్టారులే, తీసి పెట్టారులే, ఇంకా డౌన్ అయిపోయింది వీడియో, ఛానల్ డౌన్ అయిపోద్ది, ఇంకా ఇంకా వీళ్ళకి అయిపోయింది ఈ సీను, డబ్బులు వచ్చేసి వీళ్ళకి ఫస్ట్ పేమెంట్ వచ్చేసింది కదా ఇంక వీడియోలు పెట్టారు ఈ సీన్ అయిపోయింది అనుకుంటున్నారు. కాకపోతే అంత లేదు ఫ్రెండ్స్, మాకు ఈ మధ్య ఏం ఏం బాగాలేక వీళ్ళకి తీయలేకపోయే వీడియోస్, అందువల్ల ఈ నుంచి ఇంక డైలీ వీడియోస్ వస్తూ ఉంటాయి. కాకపోతే ఛానల్ మటుకు ఆపం ఫ్రెండ్స్, తెస్తానే ఉంటాం వీడియోలు, ఛానల్ ఆపే ప్రసక్తే లేదు. ఎన్ని కామెంట్లు వచ్చినా, ఎన్ని బ్యాడ్ కామెంట్లు వచ్చినా, ఎన్ని గుడ్ కామెంట్లు వచ్చినా ఏం పర్వాలేదు. మనదేముంది, వీడియోలు తీసి పెట్టడం, అప్లోడ్ చేయడం, తమ్నేల్ మంచి తమ్నేల్ తీసి పెట్టడమేను. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, మాకైతే ఫస్ట్ పేమెంట్ వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది. ఇదంతా మీరు సపోర్ట్ చేయబట్టేను, ఇంకా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను నేను. చాలా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, మరి చాలా అంటే చాలా వరకు సపోర్ట్ చేశారు, ఇంకా ఇంకా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయో చూసి చెప్పండి, కామెంట్స్ లో కామెంట్ చేయండి మా వీడియోస్ అన్ని ఎలా ఉన్నాయో. ప్రస్తుతానికైతే ఇరవై రోజులకి తీస్తాము వీడియో, చాలా రోజులు అయిపోయింది ఫ్రెండ్స్. మేమైతే ఇలా తీయము, కానీ ఫస్ట్ టైం ఇరవై రోజులు అయిపోయింది వీడియో తీసి పెట్టడం. ఎలా చాలా ఈ మధ్య అంటే రెండు రోజులకి మూడు రోజులకి ఒక వారం తర్వాత అటు తీసి పెడుతున్నది. ఈసారి మటుకు చాలా గ్యాప్ పడిపోయింది వీడియో తీసి పెట్టడం. ఓకే ఫ్రెండ్స్, ఈ నుంచి అయితే డైలీ వీడియోస్ వస్తూ ఉంటాయి, డైలీ కాకపోయినా రోజు మార్చి రోజైనా తీసి పెడుతూ ఉంటాము. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ముఖ్యంగా గంట సింబల్ నొక్కండి, లైక్ చేయండి. మా వీడియోస్ అన్ని నచ్చినట్లయితే లైక్ చేయండి. ముఖ్యంగా మీరు ఎన్ని లైకులు చేస్తే అంతమందికి షేర్ అవుతుంది వీడియో అయితే. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే కామెంట్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి. Okay friends, bye.